Cornerstone Computer Institute.
Cornerstone Computer Institute.
Cornerstone మీ కొరకు మరొక సరికొత్త ఆఫర్ తీసుకువచ్చింది. మీ పిల్లలు ఫస్ట్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ చదువుతున్నట్లయితే ఈ ఆఫర్ మీకోసమే. వేలు లక్షలు ఖర్చు పెట్టి నేర్చుకోవాల్సిన కోర్సెస్ ను ఉచితంగా ఒక సంవత్సరం అంతా నేర్పిస్తుంది మన కార్నర్ స్టోన్ కంప్యూటర్ ఇన్స్టిట్యూట్. ఎన్నో సంవత్సరాల అనుభవం కలిగిన మా రియల్ టైం ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చే కంప్యూటర్ కోడింగ్ లో శిక్షణ అందించబడుతుంది. ఈ కంప్యూటర్ కోడింగ్ ద్వారా మీ పిల్లలు ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ నే కాకుండా లాజికల్ థింకింగ్ ను నేర్చుకోవచ్చు. దీని కొరకు మీరు చేయాల్సిందల్లా కేవలం నలభై ఐదు నిమిషాలు కేటాయించడమే. సంప్రదించండి. మా address corner stone computer institute, Andhra Pragathi Grameena bank ఎదురు, కురిచేడు రోడ్, Darsi.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. Darsi నగర పంచాయతీకి నూతన కార్యాలయ భవన సముదాయమును నిర్మించేందుకై Darsi నియోజకవర్గ టిడిపి ఇంచార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, ఆర్డీఓ ఎర్విన్లతో కలిసి దర్శిలోని కురిచేడు రోడ్లో అన్నా క్యాంటీన్ సమీపంలో ఆర్డబ్ల్యూఎస్కు చెందిన స్థలాన్ని పరిశీలించడం జరిగింది. ఈ స్థలమును నగర పంచాయతీ నూతన కార్యాలయ భవన సముదాయమునకై కేటాయించాల్సిందిగా కలెక్టర్ను డాక్టర్ గొట్టిపాటి కోరగా కలెక్టర్ అందుకు అనుకూలంగా స్పందించారు. త్వరలోనే Darsi ప్రస్తుతం ఉన్నటువంటి నగర పంచాయతీ స్థాయి నుంచి గ్రేడ్ టూ మున్సిపాలిటీగా అభివృద్ధి చెందనుండగా అన్ని వసతులతో నూతన కార్యాలయ భవన సముదాయం నిర్మాణం జరగనుంది. ఈ స్థల పరిశీలనలో వీరి వెంట నగర పంచాయతీ కమిషనర్ why Mahesh, స్థానిక నాయకులు, అధికారులు పాల్గొన్నారు.